హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు అందరినీ మెప్పించి అందరికీ నచ్చే చికెన్ పచ్చడితో మీ ముందుకైతే వచ్చాను. నేను చెప్పినట్లు ఈ చికెన్ పచ్చడిని చెయ్యండి, నెలల తరబడి నిల్వ ఉంటుందన్నమాట. అలాంటి చికెన్ పచ్చడి రెసిపీని ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ చికెన్ పచ్చడి కోసం హాఫ్ కేజీ చికెన్ని నేను వీడియోలో చూపించినట్లు ఈ మాత్రం సైజులో ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడిగేసి వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసేయండి. ఇందులోనికి పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసి మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టించండి. ఇలా పట్టించేసి ఈ కడాయిని తీసుకెళ్ళి ఇలాగ స్టవ్ మీద పెట్టండి. అసలు ఆయిల్ అసలు వేయక్కర్లేదు. ఇలా పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్ మీద స్టార్టింగ్లో పెట్టండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే కాసేపటికి చికెన్లో నుంచి వాటర్ ఊరొస్తుంది. ఈ లోపైతే మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో నాలుగు యాలకులు, అలాగే ఇంచు దాల్చిన చెక్క వేయండి. అలాగే నాలుగు నుంచి ఐదు లవంగాలు వేసేసి వీటిని లైట్గా ఫ్రై చేయండి. జస్ట్ వేడెక్కితే చాలు అనమాట, ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేయండి. ధనియాలు కూడాను లైట్గా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. వేసేసి వీటన్నింటినీ కూడాను దోరగా వేయించండి. ఇవన్నీ దోరగా వేగిపోయిన తర్వాత వీటిని బాగా చల్లబరుచుకోండి. నెక్స్ట్ చికెన్ పైన మూత తీస్తే చికెన్లో వాటర్ చూసారా ఎలా ఊరొస్తుందో. ఇలాగా మీడియం ఫ్లేమ్ మీదే చికెన్ని ఉడికించుకుంటే చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇలాగా ఊరొచ్చిన వాటర్ అంతా బాగా ఎగిరిపోవాలన్నమాట. ఇలా ఎగిరిపోతుంది. ఫైనల్గా కొంచెం వాటర్ ఉందన్నప్పుడు సిమ్లో పెట్టండి. ఆ మిగతా వాటర్ని అయితేను మనం సిమ్లోనే ఇలాగ ఫ్రై చేసుకుంటే ఆయిల్ వస్తున్నట్లు అనిపిస్తే అప్పుడు స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న మసాలాలన్నీ కూడాను చల్లగా అయిపోయి ఉంటాయి. వాటిని మెత్తని పొడిలా చేసుకొని పక్కన ఉంచండి. నెక్స్ట్ ఏమో ముందు మసాలా వేయించుకున్న కడాయిలోనే నలభై గ్రాముల వరకు గల్లుప్పునైతే వేయించండి, లేదా ఎండలో పెట్టుకున్నా సరిపోద్ది అనమాట. ఇలా వేడెక్కి చల్లగా అయిన తర్వాత దీన్ని కూడా మిక్సీలో వేసేసి మెత్తగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో రెండు వందల గ్రాములు ఖచ్చితంగా నువ్వుల నూనె లేదా పల్లె ఆయిల్ అయినా వేసుకోండి. అంతేగాని సన్ఫ్లవర్ ఆయిల్ అస్సలు వేయొద్దు అనమాట. పచ్చడి టేస్ట్ రాదు, త్వరగా పాడైపోద్ది అనమాట. ఈ ఆయిల్ కూడాను మీడియం హీట్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ అయితే వేసేయండి. వేసేసిన తర్వాత ఈ చికెన్ని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా వేయించుకున్నాం అనుకోండి, ముక్క లోపల వరకు ఫ్రై అయ్యి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. అయితే ముక్క వేయించేటప్పుడు చూసుకోండి, చూసారా ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు స్టవ్ ఆపేయొద్దు అనమాట, ఇంకా కాస్త వేగుతూ ఉండాలి. ఇలాగ కొంచెం బ్రౌన్ కలర్లోకి మారింది అన్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టే వేయండి. నిలువ ఉన్నది అస్సలు వేయొద్దు. ఇలా ఫ్రెష్ది వేస్తే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
ఇలా వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కూడాను చికెన్ ఇంకాస్త వేగుతూ ఉంటుంది అనమాట. అందుకు ఆ స్టేజ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగిన తర్వాత రెండు కరివేపాకు రెబ్బల్ని ఇలాగ వేసేయండి. వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను ముక్క ఏ కలర్లోకి వచ్చిందో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను అదే కలర్లోకి మారేంత వరకు అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. అప్పుడు పచ్చడి చెడిపోకుండా ఉంటుందన్నమాట. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను లైట్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. అలా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ఈ వేడిగా ఉంది అన్నప్పుడే స్టవ్ మీద నుంచి దించేసి మిగతా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను ఈ వేడి వేడిగా ఉన్నప్పుడే కలిపేయాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉప్పును వేసేయండి. ఇది ఫార్టీ గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఈ ఉప్పును వేసేయండి. నెక్స్ట్ ఏమో యాభై నుంచి అరవై గ్రాముల వరకు కారం వేయండి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసేయండి. వేసేసి మొత్తం అంతా కలపండి. వేడిగా ఉన్నప్పుడే కలిపేయండి. ఈ వేడికి అవన్నీ కూడాను కాస్త వేగిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇలా వదిలేయండి. వదిలేసి ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలన్నమాట. అస్సలు వేడి అస్సలు ఉండకూడదు అనమాట. ఇలా పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మరలా ఒకసారి కలపండి. కలిపిన తర్వాత చూసారా ఎంత గట్టిగా అయిపోయినట్లు అనిపిస్తుంది కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంది అన్నప్పుడు ఒక మూడు నుంచి నాలుగు మీడియం సైజు నిమ్మకాయల్ని రసం తీసేసి ఆ రసాన్ని మాత్రమే వేసుకోవాలన్నమాట. ఈ రసంలో పిక్కలు ఏమీ లేకుండా చూసుకోండి. ఈ రసం వేసేయండి. వేసేసిన తర్వాత మొత్తం అంతా కలపండి. కలిపిన తర్వాత కూడాను ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ వేసేసిన తర్వాత ఇలాగ ఒక రోజంతా వదిలేయండి, లేదా వేరొక గిన్నెలోకి మార్చేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ డేకి మీకు చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ అంతా ఎలా రిలీజ్ అయిందో ఇలాగ రిలీజ్ అవుతుంది అనమాట. ఇలా రిలీజ్ అయితేనే మనం వేసిన ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయినట్లు అనమాట. ఇప్పుడు మరలా మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు తింటుంటే చాలా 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 బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదనమాట. నేను చెప్పినట్లు ఈ మెజర్మెంట్స్తో చికెన్ పచ్చడి చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా నెలలు నిల్వ ఉంటుంది అనమాట. దీన్ని ఏ టైట్గా ఉండే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే మినిమం సిక్స్ మంత్స్ వరకు గ్యారంటీ అనమాట. అయినా ఇన్ని రోజులు ఉంచుతామా చెప్పండి, అప్పుడే ఖాళీ చేసేయము. ఇలాంటి చికెన్ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.